పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను గెలిపించాలని నీరటి శంకర్ అశోక్ ప్రజలను కోరారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడాలని పిలుపునిచ్చారు. అనేక సమస్యలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, యువత నిరుద్యోగ సమస్యలు తీరాలంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తనను ఎంపీగా గెలిపిస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా న్యూ ఇండియా పార్టీ నాయకులు వేముల అశోక్తో పాటు పలువురు శంకర్కు మద్దతుగా నిలిచారు.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నుండి నేను నీరజ్ శంకర్ పోటీలో ఉంటున్నాను. నేను గోదావరిఖని వాస్తవ్యుని, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి స్థానిక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు ప్రపంచమంతా అభివృద్ధి వైపు చూస్తుంటే మన ప్రాంతంలో అనేక ఇబ్బందులతో సమస్యలతో ఈరోజు బాధపడుతున్నాము. ప్రజలు ఈరోజు తెల్ల రేషన్ కార్డుల వైపు లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ప్రపంచమంతా ముందుకు ఎదుగుదల కొద్ది చూస్తే మనమేమో తెల్ల రేషన్ కార్డులు అభివృద్ధి లేక వెనుకబడతనంతో ఈరోజు ఎదురు చూస్తున్నాము. దీనికి గల కారణాలు ఏంటంటే నిరుద్యోగము, నిరుద్యోగమే మెయిన్ సమస్య, అవినీతి, రైతులకు అనేక సమస్యల మీద మేము ప్రజా సమస్యల పరిష్కారానికై ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఉన్నాము. బడుగు బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సబ్బ సబ్బన్న వర్ణాల అభివృద్ధికై పనిచేయడానికి మేము ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నుండి పోటీలో ఉంటున్నాము. ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, విద్యార్థులు, రైతులు ఆలోచించి మమ్మల్ని అభినందించి గెలిపించడానికి సహాయ సహకారాలు అందించాలని మేము ప్రజలను కోరుచున్నాము. ఈరోజు రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి. రైతులకు ఉన్నటువంటి సమస్యలు ఎంఎస్ స్వామినాథన్ చెప్పినట్టుగా వాటి పరిష్కార దిశ లోపల పనిచేయడానికి మేము ముందుకు వస్తున్నాము. రైతు సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, ఆకలి సమస్యలు, భూ సమస్యలు, అవినీతి మొదలైనటువంటి అంశాల మీద క్లియర్గా మేము వీటి మీద ఉద్యమ రీతి లోపల పరిష్కారానికై అభివృద్ధికై పనిచేయడానికి ముందుకు వస్తున్నాం.
న్యూ ఇండియా పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఎన్ శంకర్ గారు మన పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే వారు స్థానికంగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ సమస్యలన్నీ తెలిసినవాడు, విద్యావంతుడు, మరి ఒక రిపోర్టర్, సీనియర్ రిపోర్టర్ కూడా. ఇలా ఆయనకు అన్ని రకాల అర్హతలు కలిగి ఉన్నాడు. ఇవాళ ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఎవడైతే హంగామా ఆర్భాటం చేస్తున్నాడో వాళ్ళనే ఆ ప్రధాన పా నాలుగు మూడు పార్టీలనే నమ్మి వీళ్ళే లీడర్లు అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు. అది కాదు, మనం ఒక నిజమైన లీడర్ని మన మధ్య నుంచే ఒకరిని ఎన్నుకొని వారిని గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. ఇవాళ నేను అంటున్నాను, మన పెద్దపల్లి నుంచే కాకుండా మొత్తం నియోజకవర్గం నుండి దగ్గర దగ్గర ఒక వందకు తక్కువ కాకుండా నామినేషన్లు పడాలి.
వందకు తక్కువ కాకుండా నామినేషన్లు పడ్డనాడే ఇలాంటి పవర్ పాలిటిక్స్. తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇవాళ ప్రజలు ఒక పార్టీ నుండి గెలుపొందిన వాళ్ళని మళ్ళీ గెలిపించకుండా వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు. ఆ రిజెక్ట్ చేసిన అభ్యర్థుల్ని మళ్ళొక పార్టీ వాడు పిలుచుకొని ఆ పార్టీలకు చేర్చుకొని మళ్ళీ వాడిని గెలిపించమని మన మీద రుద్దుతున్నాడు. అంటే రిజెక్ట్ చేసిన వాడినే గెలిపించమని యాక్సెప్ట్ చేయమని చెప్పి ఇవాళ ప్రధాన పార్టీలు గతంలో కేసీఆర్ను చూసినా, ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిని చూసినా ఓడిపోయిన అభ్యర్థుల్ని మళ్ళీ పార్టీలోకి చేర్చుకొని వాళ్ళకే టికెట్లు కేటాయించి వీళ్ళనే గెలిపించండి, వీళ్ళే మీ నాయకులు అని చెప్తున్నారు. మేము వాళ్ళందరినీ రిజెక్ట్ చేశాం. వీళ్ళు మాకు పనికిరారు, వీళ్ళు గతంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయలేదు, వీళ్ళు అన్యాయము అక్రమాలకు పాల్పడ్డారు, ఇలాంటి అభ్యర్థులు మాకు వద్దని చెప్పి మేము చెప్తా ఉంటే మళ్ళీ ప్రధాన పార్టీలు అలాంటి వాళ్ళని తీసుకుని వాళ్ళకి టికెట్లు ఇచ్చి వీళ్ళనే గెలిపించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితిని ప్రజలందరూ గమనించాలి. మనకు నూతనమైనటువంటి లీడర్లు కావాలి, కొత్త విధానాలు, కొత్త ఆలోచనలు కలిగినటువంటి లీడర్లు కావాలి. మనం చూస్తున్నాము ఒక డెబ్బై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఎన్నికల ప్రక్రియ జరిగిన కాడ నుంచి ఒక్కొక్కడు పది సార్లు పదహారు సార్లు గెలిచిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారండి, ఒక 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 నిజమైన లీడరు ఒక్కసారి గెలిస్తే ఒక ఐదు సంవత్సరాలలో ఎంత చేయాలో అంత చేసే సత్తా ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేయకుండా కళ్ళబొల్లి మాటలు చెప్తూ ప్రతిసారి ఏదో ఒక ఆకర్షణమైనటువంటి నిదానం తీసుకొని ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఆ పార్టీ, ఇట్లా పార్టీలు మారుస్తూ ఎప్పటికప్పుడు పార్టీలు మారుస్తూ అధికారాన్ని చేజిక్కించుకుంటున్నారు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ పోయి దానిలో చేరి మళ్ళీ అధికారాన్ని చేపడుతున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజలకి ఒక ఒక్క పైసా మందం కూడా లాభం జరగదు. కాబట్టి ప్రజలారా మీరు మేల్కోవాలి, మీరు ఆలోచించాలి, మీరు చైతన్యవంతులు కావాలి. మీరు ఉన్నటువంటి ఒక నాయకుడిని నాయకునిగా ఎన్నుకొని గెలిపించుకోవాలి తప్ప అది పెద్ద పార్టీ, ఇది రాజ జాతీయ పార్టీ, ఇది స్టేట్ పార్టీ, ఇది ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి ఆ యొక్క నాయకుల్ని ఎవరిని పడితే వాడిని పెట్టి నిలబెట్టిన మీరు గెలిపించినట్లయితే నష్టపోయేది మీరు, మీరు కాకుండా మీ భవిష్యత్ తరాలు, మీ పిల్లల్ని మీరు నష్టపరిచిన వాళ్ళు అవుతారు.
మీడియా సమావేశంలో మహమ్మద్ సాకేత్, తిరుపతి, రాజన్న, శ్రీనివాస్, హోసన్న, రాజు, అశోక్, సుమన్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.